Right, ఇక తెలంగాణలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు హిమాయత్ సాగర్ నిండు కుండను తలపిస్తుంది. Himayat Sagar full tank level చేరింది. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులు ఉండగా ఇప్పటికే పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరుకుంది. దీంతో సాగర్ గేట్లకు ఒక అడుగు మేరకు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు.
ఇట్లా నిలువులో తీయండి సార్, పొడుగు లాంగ్ కనిపిస్తుంది.
తెలంగాణలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు హిమాయత్ సాగర్ నిండు కుండను తలపిస్తోంది. హిమాయత్ సాగర్ ఫుల్ ట్యాంక్ లెవెల్ కు చేరింది. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులు ఉండగా ఇప్పటికే పదిహేడు పాయింట్ ఆరు మూడు ఒకటి సున్నా అడుగులు చేరుకుంది. దీంతో సాగర్ గేట్లను ఒక అడుగు మేరకు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత ఫోన్లో అందిస్తారు. లిఖిత, చెప్పండి.
రైట్ షాహిదా, ఇప్పటికే హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తివేసినట్లుగానైతే తెలుస్తుంది. ఆ గత కొద్ది రోజులుగా కురిసిన వర్షపాతానికి అయితే ఈ యొక్క గేట్లు ఎత్తినట్లుగా సమాచారం అయితే అందుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఆ గేట్లకు సంబంధించి దాదాపుగా ఆ పదిహేడు వందల అడుగులు ఈ యొక్క నీటి మట్టం ఉండడంతో అయితే, అంతేకాకుండా ఇలా చూసుకున్నట్లయితే పదిహేడు వందల అరవై రెండు పాయింట్ నలభై ఐదుకు చేరుకోవడంతో ఈ యొక్క గేట్లను ఎత్తివేసినట్లుగానైతే అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అవసరమైతేనే బయటికి రావాలి. ఏదైనా ఆ విషయం ఉంటే, ఎమర్జెన్సీ ఉంటే ఎమర్జెన్సీ నెంబర్స్ కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి కూడా వాళ్ళని అప్రోచ్ అవ్వాలి అంటూ కూడా ముందుగానే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. గేట్లు ఎత్తే సమయంలో కూడా ముందుగానే అలర్ట్ ని కూడా ఇచ్చారు. అక్కడ ప్రాంత ప్రజలకు గేట్లు ఎత్తివేస్తున్నాము, దయచేసి ఎవరు బయటికి రావద్దు అంటూ కూడా పూర్తి స్థాయిలో సమాచారాన్ని ఆ ప్రాంత ప్రజలకు కూడా అందించిన పరిస్థితి కనిపిస్తుంది. గత కొద్ది రోజులుగా కూడా ఈ వర్షపాతం అనేది ఎక్కువగా నమోదవడంతో పూర్తి స్థాయిలో హిమాయత్ సాగర్ చాలా వరకు నిండుకుండలా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఆ యొక్క పరిసర ప్రాంతాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఈ గేట్లు ఎత్తివేసినట్లుగానైతే తెలుస్తుంది. కేవలం ఈ వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి ఇంత ఎక్కువ నీటి మట్టం ఉంది. అయితే మిగతా రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అనే విషయం పైన కూడా ఇప్పటికే అధికారులు చర్చలు కొనసాగిస్తున్నట్లుగానైతే సమాచారం అందుతుంది.
Right, thank you Likhitha.